ఆపరేషన్ కగార్ కర్రెగుట్ట చూసుకుంటే కనుక హోరాహోరీగా పోరు జరుగుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ పోరులు చాలా మంది కూడా వీరమరణం పొందుతున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అటు చూసుకున్న నక్సలైట్లు, ఇటు చూసుకున్న పోలీసులు భీకర యుద్ధం జరుగుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకుంటే కనుక మరి ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీతో చర్చలు జరిపే ప్రసక్తే లేదురా బాబు అని చెప్పేసి కూడా చాలా స్ట్రాంగ్ గా చెప్తుంది. కాకపోతే నక్సలైట్ కూడా అదే రీతిలో కూడా వీళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ చేయడం జరిగింది. మీరు చర్చలు జరపకుండా కర్రెగుట్టలో మీరు కనుక తిరుగుతున్నారనుకో, నిర్దాక్షిణంగా కూడా మేము మందు పాత్రలు కూడా ఎక్కడ పెట్టాం కూడా మాకు తెలియదు. మీరు ఎవరైనా కూడా ఏరియాలకు వస్తే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పేల్స్తాం. సో తర్వాత మాత్రం మమ్మల్ని అనకూడదు, మేము కాల్పుల విరమణ చేద్దాం, సో మేము చర్చలు జరుపుదాం అని చెప్పేసి మేము చాలా శాంతియుతంగా ఉంటాను. మా జోలికి వస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితి వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా చాలా మంది కూడా మావోయిస్టుల పేరుతోటి, అగ్రనాయకుల పేరుతో లేఖలు కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. సో నిజంగానే మరి చూసుకున్నా కనుక శాంతి చర్చలు చేస్తే ఏమొస్తుంది వీళ్ళకు? మరి ఇప్పుడు వాళ్ళు కావాలనుకుంటారుగా ఆ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే శాంతి చర్చలు చేద్దామంటే మనం కొంతమంది కాంగ్రెస్ మనకు అధికార పార్టీలు ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే మీతో మేము శాంతి చర్చలు చెప్పే ప్రసక్తే లేదు, మీరు దేశ ద్రోహులు, మీరు సంఘ విద్రోహ శక్తులు, సో మీ మీరు బతికే అర్హత లేదు మీకు భూమి మీద, మీరు హండ్రెడ్ పర్సెంట్ చనిపోవాలి, కాకపోతే మీరు చనిపోవాలి. సో కొన్ని రోజులు మావోయిస్ట్ అనేవాడు కూడా కనుమరుగైపోవాలి, మావోయిస్ట్ అనేవాడు కూడా చరిత్రలో కూడా ఎక్కడ కూడా కనబడకూడదు. సో ఇదే మా లక్ష్యం, అందుకే దాని పేరు మీద ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఒకటి పేరు పెట్టేసి మేము మామూలుగా కూడా ఆపరేషన్ కగార్ పేరుతో మొత్తం కూడా మేము స్టార్ట్ చేసినాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసినాం కూడా లెటర్లు కూడా చెప్పడం జరిగింది. మరి దీనివల్ల ఒరిగేది ఏమైనా ఉందా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అనే అంశాలను మనం మాట్లాడుకుంటే పద్దెనిమిది రోజులు అయితే లెటర్లు కానీ మాట్లాడుకుంటే పద్దెనిమిది రోజుల నుంచి ఒక్క మావోయిస్టును కూడా కనుగొన్న దాఖలాలు లేవు. మరి వాళ్ళు ఏంది, వాళ్ళు ఎడిపోయారు? ఒక ఇరవై వేల మంది పోలీసులు, డ్రోన్లు, హెలికాప్టర్లు, ఇన్ని సామాగ్రి తీసుకొచ్చుకుని సెర్చ్ ఆపరేషన్ చేసి కూడా ఎక్కడ కూడా మావోయిస్టులు దొరకడం లేదని చెప్పేసి కూడా చాలా రోజుల నుంచి చూసుకుంటే సో రీసెంట్ కనుక నిన్న కాకపోతే మొన్న కూడా చూసుకుంటే ఒక మావోయిస్టు దొరకడం జరిగింది. వీళ్ళకి కంటపడితే వాళ్ళు కాల్చివేయడం జరిగింది అన్నట్టు. కాల్చివేస్తే అతని దగ్గర అసలు ఏమున్నాయని చూస్తే వాళ్ళకు ఒక సీక్రెట్ తెలిసింది అన్నట్టు. అసలు ఈ మావోయిస్టులు ఈ పద్దెనిమిది రోజులు ఎలా బతికారు, అసలు వీళ్ళకి ఎలా ఎలా బతకగలిగారు అని చెప్పేసి అనుకుంటే వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే అతని దగ్గర వచ్చేసి ఆ మావోయిస్ట్ దగ్గర వచ్చేసి విటమిన్ టాబ్లెట్, ప్రోటీన్ టాబ్లెట్లు వేసుకొని ఎనర్జీ తెచ్చుకొని యుద్ధాలు చేస్తారని చెప్పేసి కూడా వాళ్ళు అర్థమై వాళ్ళు వాళ్ళు తెలుసుకొని షాక్ అయ్యారు. లెటర్లు కానీ మాట్లాడుకుంటే ఏంద్రా నాయన బాబు, మనం మూడు పూటలు తిన్నించి మనకే ఇంత ఎనర్జీ ఉన్నట్లే, వీళ్ళు విటమిన్ టాబ్లెట్, ప్రోటీన్ టాబ్లెట్లు వేసుకుని యుద్ధాలు చేస్తారా అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా పోలీసులు కూడా నిజంగా కూడా స్టన్ అవ్వడం జరిగింది. ఇదే విషయం లెటర్ కనుక చూసుకుంటే కనుక చూసుకుంటే రీసెంట్ గా రిక్రూట్ అయిన వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, పాపం వాళ్ళకి బంగారు లాంటి భవిష్యత్తు ఉంది. లెటర్లు కనుక చూసుకుంటే వాళ్ళు బంగారు లాంటి భవిష్యత్తు ఉంది, ఇంకా వాళ్ళు భవిష్యత్తులో చాలా చేయాల్సి ఉంది. ఆ అన్ని తెలిసిన వీళ్ళు వీళ్ళని ముందుండి నెట్టేసి వీళ్ళని ముందుండి నెట్టేసి అనవసరంగా వాళ్ళ జీవితాలను ఆగం చేసి వాళ్ళ ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా తీసారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కనుక చూసుకుంటే నక్సలైట్ పార్టీ అనే వాళ్ళు వాళ్ళు ఏమన్నారు, అరే బాబు బాబు మేము శాంతి చర్చలు చేసుకుంటాం, అసలు మీ ఉద్యమాలే చేయట్లేదు, మేము కాల్పుల విరమణ చేద్దాం అనుకుంటున్నాం, సో మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, మమ్మల్ని చర్చలు పిలవండి అని చెప్పేసి అంటే వీళ్ళు ఏమన్నా మీతో చర్చలు లేవు ఏం లేదు అని చెప్పేసి నిర్దాక్షిణ్యం కూడా ఇవే వీళ్ళు మాత్రం వీళ్ళు కావాల్సిన ఉన్నారు, వాళ్ళు కావాల్సిన ఉన్నారు. మావోయిస్టులు కూడా పది పదిహేను మందిని మట్టు పెట్టడం జరిగింది. వాళ్ళు ఒక ముగ్గురు జవాన్లను కూడా చంపేయడం, మందు పాత్ర పెట్టి చంపేయడం జరిగింది. సో ఇదనేటి విషయం. సో ఫైనల్ గా కూడా మందు మావోయిస్టులు చెప్తున్న విషయం ఏంటంటే ఎవడు కూడా కర్రెగుట్ట వైపు రాకండి, సో మేము ఎక్కడ మందు పాత్రలు పెట్టాము ఎక్కడ పెట్టామో మాకే తెలియదు, అవి ఏ క్షణమైనా కూడా పేలే అవకాశం ఉంటది, కాబట్టి ఎవడు కూడా రాకండి అని చెప్పినప్పుడు సో అది అది ఒకటి దృష్టిలో పెట్టుకుని ప్లస్ ఇక్కడ ముగ్గురు జవాన్లు చనిపోయారు కాబట్టి మరి దీని గురించి మరి ప్రభుత్వం పునరాలోచన ఉంటుందా లేకపోతే వీళ్ళని ఇంకా పైకి ముందుకు ఫ్రెష్ పుష్ చేస్తుంది అనేది కూడా అందరికి కూడా మిలియన్ డాలర్ ప్రశ్న ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు మనోళ్ళే వీళ్ళు మనోళ్ళే, మావోయిస్టులు అన్నట్టు పాకిస్తాన్ వాళ్ళు కాదు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కాదు, చైనా వాళ్ళు కాదు, అమెరికా వాళ్ళు కాదు, వాళ్ళు మన వాళ్ళే వీళ్ళు మన వాళ్ళే. వాళ్ళు చేస్తున్న లక్ష్యం వేరు, వీళ్ళు చేస్తున్న లక్ష్యం వేరు. వాళ్ళు ఏంది ప్రభుత్వంపై ప్రభుత్వం చేస్తున్న హామీలు కావచ్చు, లేకపోతే ప్రజలపై దోపిడీ కావచ్చు, ఇంకేమైనా అరాచకాలు కావచ్చు, వీటన్నిటికీ ఎదురు ఎదురొడ్డి పోరాడి తిండి తినక ఉండి లేక ఎన్ని ఇబ్బందులు పడకుండా కూడా మావోయిస్టులు ఇలా ఇలా జీవితాన్ని సాగిస్తున్నారంటే నిజంగా కూడా హ్యాట్సాప్ అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. లిటరల్ గానే చెప్తున్నాం, వీళ్ళ వాళ్ళని మనం మోస్తున్నాం అని కాదు కానీ చెప్తే వాళ్ళ లక్ష్యాలు వాళ్ళ యొక్క ఆలోచనలు అన్ని వేరని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. పద్దెనిమిది రోజులు తిండి లేకుండా ఉంటున్నారంటే అర్థం చేసుకోలేం వాళ్ళ లక్ష్యాలు ఎలా ఉన్నాయో అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. What ever reason వాళ్ళ గురించి చెప్పాలంటే కూడా చరిత్ర చాలా బాగానే ఉంటుంది. లిటరల్ గా చూసుకుంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలుకొని అప్పట్లో దొరలు, భూస్వాములు, పెత్తందారులు, ఆ వాళ్ళ పీడిత వాళ్ళు వాళ్ళు పీడించే విధానాన్ని ప్లస్ దొరలు పెత్తందారులు వాళ్ళ వాళ్ళ భూమిని లాక్కుని చిత్రహింసలు పెట్టి వాళ్ళ భూమి వాళ్ళకే కౌలుకిచ్చి చిత్రహింసలు పెడుతున్న తరుణంలో మావోయిస్టులు వచ్చేసి వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పించేసి పట్టాలు ఇప్పించిన ఘనత మావోయిస్టులు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది విషయం ఇక్కడ పక్కన పెట్టిన నాకు తెలిసి యావత్ తెలుగు ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ మొత్తంలో కావచ్చు, ఎక్కడ కూడా కావచ్చు, మావోయిస్టుకి ఎగనెస్ట్ గా సినిమాలు తీసిన దాఖలు కూడా ఎక్కలేమని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కూడా తెలంగాణలో కావచ్చు ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంఘ విద్రోహ శక్తులు అని మనం అనుకుంటున్నాం. వాళ్ళ సంఘ విద్రోహ శక్తులు అంటే మనం దోపిడీ చేస్తురా, ఏమైనా దొంగతనం చేస్తురా, ఏమైనా దారి దోపిడీ చేస్తురా, ఏం చేయట్లే కదా. పేదల కండగా నిలబడుతురు, పెత్తందారులకు దోపిడీదారులకు ఆ వాళ్ళ గుండెలో భయం నింపుతురు. లెటర్లు కనుక మాట్లాడుకుంటే ఒకప్పుడు కనుక ఒక రైతు కావచ్చు, ఒక మామూలు సామాన్యుడు కావచ్చు, గుండెల మీద చేవేసుకుని ఆ ప్రశాంతంగా నిద్రపోతున్నంటే అరే ఇక్కడ మావోయిస్టులు ఉన్నారు మనకు భయం లేదురా అన్న ధీమా ఉన్నది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ ఇది. మన తెలంగాణలో కనుక చూసుకుంటే ఆ ప్రభావం ఎక్కువ ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్ట్ అనేవాడు ఎవరైనా కూడా కావచ్చు హండ్రెడ్ పర్సెంట్ నిస్వార్థంగా సేవ చేస్తారు ప్రజల కోసం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళకి శాలరీలు ఉండవు, వాళ్ళకి జీవితాలు ఉండవు, వాళ్ళకి ఏమీ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ భార్య ఉండదు, పిల్ల ఉండదు, పిల్లలు ఉండరు, ఏమి ఉండరు. ప్రజల కోసం పోరాటం చేస్తారు, ప్రజల క్షేమమే వాళ్ళు చూసుకుంటారు. ప్రజల జోలికి ఎవడొచ్చినా కూడా వానికి వానికి తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మన గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే కూడా అదే అర్థమవుతుంది లిటరల్ కనుక. ఇప్పుడు వచ్చేసి మరి ఇప్పుడు ఆఖరి ఆపరేషన్ కగార్ పేరుతోటి చూసుకుంటే ఒక ఇరవై వేల మంది పోలీసులు వచ్చేసిన కూడా ఒక్క నక్సలైట్ కూడా పట్టుకోలే, ఒక పది మ- పదిహేను మంది నక్సలైట్ కూడా కాల్చివేసిన చెప్తారు. ఇరవై వేల మంది పోలీసులు, అన్ని హెలికాప్టర్లు, అన్ని డ్రోన్లు మరి ఏం చేస్తున్నాయని చెప్పేసి కూడా మరి వాళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు కనుక చూసుకుంటే అక్కడ పోయిన పోలీసులు కొద్దిగా భయం ఏర్పడిందని చెప్పేసి కూడా మనకు వస్తున్న సమాచారం లిటరల్ కనుక చూసుకుంటే, ఎందుకంటే ముగ్గురు జవాన్లు చనిపోయారు కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా భయాందోళన ఉన్నారని చెప్పేసి అర్థమవుతుంది. సో మరి ఆపరేషన్ కగార్ ఎంత దూరం వెళ్తుందో మనం వేచి చూడాలి. Okay, thank you.